Hindudharmam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. హిందూ బంధువులకు నా నమస్కారం. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక పురాణం, కార్తీక పౌర్ణమి మహత్యం గురించి మీకు వివరిస్తాను. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండమన్నది ఆర్యావర్తమందు నైమిశారణ్యములో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమను నిర్మించుకుని సకల పురాణములు పుణ్య చరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడగు సూతుని గాంచి, ఆర్య, తమ వల్ల అనేక పురాణేతిహాసములను వేద వేదాంగ రహస్యములను సంగ్రహంగా గ్రహించినారము. కార్తీక మాస మహాత్మ్యమును కూడా వివరించి దాని ఫలమును తెలుపగోరుచుంటిమి. కాన తమరా వ్రతము తెలపమని కోరేది. అంత సూత మహర్షి, ఓ ముని పుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధముగా ఆ కథను వినిపించదను. అట్టి పురాణ కథను మీకు తెలియజేయుదును. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటే కాక వారు ఇహమందును పరమందును సకల ఐశ్వర్యములతో తులతూగుదురు. కావున శ్రద్ధగా ఆలకింపుడని ఇట్లు చెప్పెను. పూర్వము ఒకానొక దినమున పార్వతీ పరమేశ్వరులు గగనమందున వివరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలగజేయునట్టిది, సకల మానవులు వర్ణభేదము లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది అయిన వ్రతమును వివరింపుడని కోరాను. అంతటా మహేశ్వరుడు మందహాసమునరించి, దేవి, నీవు అడుగుతున్న వ్రతము స్కాంద పురాణమున చెప్పబడి ఉన్నది. దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునకు వివరించబోచున్నాడు. చూడుము మిథిలా నగరం వైపు అని మిథిలా నగరం దిశగా చూపించెను. అట మిథిలా నగరంలో వశిష్ఠుని రాకకు సంతసించి జనకుడు ఆర్ఘ్యపాదతులతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సు మీద జల్లుకుని, మహాయోగి మునివర్య, తమ వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమైతిమి. తమ పాదధూళిచే నా దేహము పవిత్రమైనది. తమ రిటకేలకి వచ్చుదరో సెలవు అని వేడుకొనాను. అందులో వశిష్ఠుడు, జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞము చేయతలపెట్టి దానికి కావలసిన అర్థబలమును అంగబలమును నిన్నడిగి క్రతువు ప్రారంభించవలనని నిశ్చయించుకుని ఇటు వచ్చి తిని అని పలుకుగా జనకుడు, మునిచంద్రమ, అటులనే ఇత్తుము స్వీకరింపుడు. కానీ చిరకాలం నుండి నాకు ఒక సందేహం కలదు. తమ బోటి దైవజ్ఞులను అడిగి సంశయము తీర్చుకోదలిచితిని. నా అదృష్టం కొలది ఈ అవకాశం దొరికినది. గురురత్న, సంవత్సరములో కల మాసములలో కార్తీక మాసమే ఏలనంత పవిత్రమైనది. ఆ కార్తీక మాస గొప్పతనం ఏమిటి అని సంశయము నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున తాము కార్తీక మహాత్మ్యం గురించి వివరించవలసిందని కోరాను. వశిష్ఠుడు, మహారాజా, తప్పక నీ సంశయం తీర్చగలను. నేను చెప్పబోయే వ్రతకథ సకల మానవులు ఆచరించదగినది, సకల పాపహారమైనది అయి ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వభావము. ఈ మాసమునందు ఆచరించు వ్రతం యొక్క ఫలం ఎంతనే చెప్పగలదు. వినుటకు కూడా ఆనందదాయకమైనది. అంతేకాక వినినంత మాత్రమునే ఎట్టి నరక బాధలు లేక ఇహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. నీ బోటి సజ్జనులు ఈ కథను అడిగి తెలుసుకొనుట ఉత్తమమైంది. శ్రద్ధగా ఆలకింపుడని ఇట్లు చెప్పసాగారు. అత్రి మహాముని అగస్త్యునకు ఇట్లు చెప్పదొడంగాను. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయముకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానం చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమునకు వెళ్ళాను. అట్టి సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనుండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింపకుము. నీవు వెంటనే చెల్లా చెదురై ఉన్న నీ సైన్యమును కూడదీసుకుని యుద్ధ సన్నద్ధుడివై శత్రురాజులతో పోరు సలుపము. నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యాను. ఈతడెవడో మహానుభావుల వల్లే ఉన్నాడు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడే శత్రురాజులతో ఘోరముగా పోరాడాడు. దెబ్బతిని క్రోధముతోనున్న పురంజయుని సైన్యము దాటికి శత్రురాజుల సైన్యములు నిలువలేకపోయినవి. అదీనుగాక శ్రీమన్నారాయణుడు పురంజయునికి విజయానికి అన్ని విధముగా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణుని మహిమయే కదా. ఆ యుద్ధములో కాంబోజాది భూపాదులు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపుము అని కేకలు వేయుచూ పారిపోయారు. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించాను. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా? విషము తాగినను అమృతమే అగును. ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి తాగగా అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామ స్మరణము చేసిన వారికి శత్రువు మిత్రుడగును. అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మము అగును. తాడు పామే కరుచును. కార్తీక మాసమంతయు నదీ స్నానమునరించి దేవాలయములో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచులగును. అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతము ఆచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే. బ్రాహ్మణ జన్మను ఎత్తి సకల శాస్త్రములో చదివి కూడా విష్ణు భక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానమగును. వేదాధ్యయనమునరించి దైవభక్తి కలవాడే కార్తీక వ్రతానుష్ఠానము కొనరించిన వైష్ణవోత్తముని హృదయ పద్మున భగవంతుడుండును. సంసార సాగరము ఉత్తరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదముతో నిమిత్తము లేదు. విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాది రాజులు కూడా విష్ణుభక్తిచే ముక్తి నొందిరి. శ్రీహరి భక్తవత్సలుడు, సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండును. ఎవరికైనాను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధికులు. అందువలన లోకపోషకుడు, భక్తరక్షకుడు ఆది నారాయణుడు తమ భక్తులకు సదా సంపదలను ఒసగి కాపాడుచుండెను. శ్రీమన్నారాయణుడు సర్వ్యంతర్యామి, 1000 సూర్య భగవానుల తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నిరాజాక్షుడు. 14 లోకములను తన కుక్షియందు నుంచుకుని కాపాడుచున్న ఆది నారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడే వెలియగలడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును. కార్తీక మాసములో శుచి అయి పురాణం పఠనం చేసించో పితృదేవతలు సంతసించెదరు. వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజం. పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావము అసమాన బలోపేతుడే అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షితాతత్పరుడు, నిక్షానదాత, భక్తి ప్రియవాది, తేజవంతుడు, వేద వేదాంగవేత్తయే ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపచేశాను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా దురంధుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగలెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏలా అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడే రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్థుడును అగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు అశరీరవాణి పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది, దానిని రెండవ వైకుంఠమని పిలుచుదరు. నీ వసడికేగి శ్రీరంగనాథ స్వామిని అర్చించుము, నీవి సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తి నందుదువు అని పలికాను. అంతటా పురంజయుడు అశరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివార పరివారముగా బయలుదేరి మార్గమధ్యమున ఉన్న పుణ్యక్షేత్రము దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానం చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలే ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథమున శేషశయ్యపై పవళించుచున్న శ్రీరంగనాథుని గాంచి పరవశమంది చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష ఋషికేశ ద్రౌపదీ మాన సంరక్షక దీనజన భక్త ప్రోష ప్రహ్లాద వరద గరుడ ధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పాటించి కార్తీక మాసం అంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరారు. పురంజయుడు శ్రీ రంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమల వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధన ధాన్యాలతో, ఆయురారోగ్యములతో ఉండిరి. అయోధ్య నగరమును దృఢతర ప్రకారములు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులచే చతురంగ సైన్య సంయుక్తమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులు, రాజనీతి కలవారై, వైరి గర్భ నిర్బధకులై, నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామణులు హంస గజామినులు పద్మపత్రాయతలోచనులు నైవిపుల శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకుచ పినత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగి ఉండిరి. కార్తీక పౌర్ణమి వ్రత మహిమ వలన పురంధరుడు శత్రువులను జయించి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అయోధ్య నగరమును పాలించుచుండెను. స్వస్తి.